కేంద్ర ప్రభుత్వం వెహికల్స్పై జీఎస్టీని తగ్గించింది. ముఖ్యంగా టూ వీలర్స్పై 28% ఉన్న జీఎస్టీని అయితే 18% తగ్గించింది. ఈ నేపథ్యంలో చాలా కంపెనీలు కూడా టూ వీలర్స్ రేట్లను అయితే తగ్గించాయి. ప్రస్తుతం మనం గచ్చిబౌలిలోని వైష్ణవి హోండా షోరూంలో ఉన్నాం. ఇక్కడ కూడా హోండాకు సంబంధించి కూడా రేట్లు తగ్గాయని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. అయితే ఏ వెహికల్స్పై ఎంత రేట్ తగ్గిందో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. సార్ చెప్పండి, GST తగ్గించిందని చెప్పేసి కూడా మీ కంపెనీ వారు కూడా రేట్లను తగ్గించారు. సో ఏ వెహికల్స్కి ఎంత తగ్గింది సార్ ప్రైస్?
వెహికల్స్ చిన్న వెహికల్స్ నుంచి 7,000 నుంచి 15,000 వరకు తగ్గింది. వెహికల్స్ ఇది స్కూటీస్ మీద 7, 8, 9,000 వరకు తగ్గించాము మేము.
ఓకే, అంటే ఏ వెహికల్ పై ఎక్కువ తగ్గింది?
మేము మ్యాక్సిమం హెవియర్ సీసీ వెహికల్స్ ఉంటాయి కదా, అరౌండ్ 150 cc, 160 cc, ఆ వెహికల్స్ మీద ఎక్కువ, ఎందుకంటే దాని ప్రకారం ఎక్స్ షోరూమ్ ప్రకారం మనకు ఎక్కువ తగ్గింపు.
సో హోండాలో ఎక్కువగా యాక్టివా కొంటుంటారు, యాక్టివా సేల్స్ ఎక్కువ ఉంటాయి. సో యాక్టివా బండి ప్రైస్ ఎట్లా ఉంది?
యాక్టివా కూడా మీకు అరౌండ్ 9,000 to 10,000 వరకు తగ్గింది మీకు.
అంటే ఇప్పుడు అప్పుడు GST ముందు ఎంత ఉండే, ఇప్పుడు ఎంత తగ్గింది?
GST ముందు మీకు అదే మీకు 28% ఉండే, అప్పుడు మీకు ఎక్కువ ఉండే.
అంటే ఎంత ఉండే?
అరౌండ్ బేసిక్ మోడల్ వచ్చేసి 1,11,000 అటు ఇటు ఉండే.
సో అది ఇప్పుడు ఎంతకు వస్తుంది? బేసిక్
అది మీకు బేసిక్ మోడల్ 1 lakh వరకు వస్తుంది.
1 lakh వరకు వస్తుంది. అలాగే మనకు హోండా అంటే షైన్ కూడా చాలా ఫేమస్. సో షైన్ ఎంత ప్రైస్ తగ్గింది?
షైన్ది కూడా మీకు అరౌండ్ 10,000 వరకు తగ్గింది.
అంటే షైన్లో మోడల్స్ ఉన్నాయా?
షైన్లో సేమ్ డ్రమ్ డిస్క్ మోడల్ అలా ఉంటుంది. బ్రేకింగ్
అంటే బేసిక్ మోడల్కి ఎంత వస్తుంది ఇప్పుడు?
బేసిక్ మోడల్ 1,05,000 అలా ఉంటుంది మీకు. 1 lakh నుంచి 1,05,000 వరకు ఉంటుంది.
సో యూనికాన్ కూడా ఎక్కువ మంది లైక్ చేస్తారు హోండాలో. సో యూనికాన్ సంగతి ఏంటి, ఎంత తగ్గింది?
యూనికాన్ది కూడా మీకు అరౌండ్ 11,000 వరకు తగ్గింది. యూనికాన్ వచ్చేసి మీకు 1,55,000 అబోవ్ ఉండే, ఇప్పుడు మీకు 1,40,000 45 వరకు వచ్చింది.
అంటే దసరా సందర్భంగా మీరు ఏమైనా ప్రత్యేక ఆఫర్స్ ఇస్తున్నారా ఈ GST తగ్గింపుతో పాటు?
దసరాలో ఏంటంటే మనకు స్క్రాచ్ కార్డ్ డిస్కౌంట్స్ అవి ఉంటాయి. స్క్రాచ్ కార్డ్లో మీకు up to 50 lakhs worth gifts ఉంటాయి. దాంట్లో ఇంకా ఫ్రీ హెల్మెట్స్ ఇస్తున్నాం, ఫ్రీ సర్వీసెస్ ఇస్తున్నాం. అదే ఇంకా క్రెడిట్ కార్డ్స్ మీద డిస్కౌంట్స్ ఆఫర్స్ ఉన్నాయి. అది స్వైపింగ్ అదే ఉంటాయి.
అంటే మీరు ఇప్పుడు 22 నుంచి తగ్గిన రేట్లు వచ్చినాయి కదా, మీరు ముందు నుంచి ఫ్రీ బుకింగ్ తీసుకున్నారా తగ్గిన రేట్లతో, లేకపోతే నిన్నటి నుంచే తీసుకున్నారా?
నిన్నటి నుంచే తీసుకుంటున్నాం. నిన్నటి
సో ఎట్లా ఉంది ఇప్పుడు రేట్లు తగ్గినాయిగా, కస్టమర్ రెస్పాన్స్ ఎట్లా ఉంది? ఎక్కువ మంది వస్తున్నారా కొనడానికి, మామూలుగానే ఉంది?
కస్టమర్ రెస్పాన్స్ అయితే మంచిగా ఉంది, ఎందుకంటే ప్రైజెస్ మనకు ఎక్కువ అయిపోయినాయి అదని మేము ఎప్పుడైతే మీకు తగ్గింపు అయినాయని వెహికల్ అఫోర్డబుల్ అయిపోయినాయి. ఇంకా 10,000 to 11,000 తగ్గింపు అయినాయి, వెహికల్ కూడా తీసుకుంటున్నారు.
సో అట్లా దసరా కూడా కలిసి వచ్చింది, ఎట్లా ఉంటుంది సేల్స్?
దసరా ఎప్పుడైతే మేము స్టార్టింగ్ అయినాయి, ఇప్పుడు నిన్నటి నుంచి GST తగ్గించే కదా, అలా అని ఇప్పుడైతే కొంచెం ఉంది. ఓకే, 2 days 3 days తర్వాత ఏమైనా ఎగ్జాక్ట్గా తెలుస్తుంది.
సో మనకి హోండాలో ఎక్కువ సేల్ అయ్యే వెహికల్ ఏంటి మనకి?
మరి చూసుకుంటే స్కూటీస్లో చూసుకుంటే మీకు ఇక్కడ సిటీస్ ప్రకారంగా స్కూటీసే ఎక్కువ ప్రిఫరబుల్ చేస్తాం.
ఎన్ని వెరైటీస్ ఉన్నాయి స్కూటీలో?
స్కూటీస్లో మీకు యాక్టివా ఇంకా డియో 2 4 మోడల్స్ వస్తాయి మీకు, 125 cc, 110.
వీటి మీద కూడా ధర తగ్గింది.
అవును.
సో ఓవరాల్గా ఎట్లా ఉంది చెప్పండి? పబ్లిక్ నుంచి రెస్పాన్స్ బాగానే ఉంది అంటున్నారు. సో ఎట్లా ఉండబోతుంది హోండాకి సంబంధించి కూడా యాక్టివా కావచ్చు, యూనికాన్ అలాగే షైన్కి సంబంధించి ఎట్లా ఉంది సేల్స్?
ఇప్పుడైతే సేల్స్ బాగానే ఉన్నాయి మీకు. ఎందుకంటే అది ప్రిఫరబుల్ ఎవర్ గ్రీన్ వెహికల్స్ దాని మీద అయితే. అది మోడల్స్ వచ్చి మంచి మోడల్స్. మనకు వేరే మోడల్స్తో కంపేర్ చేసుకుంటే ఈ మోడల్స్ పైన ఏంటంటే పార్ట్స్ అవైలబిలిటీ కానీ వెహికల్ మూవబుల్ కానీ చాలా మంచిగా ఉందండి ఇప్పుడు.
చూసారు కదా, హోండాకు సంబంధించి కూడా అన్ని వెహికల్స్ పై కూడా ధర తగ్గించినట్లయితే వారు చెప్తున్నారు. ముఖ్యంగా హోండా అనగానే మనకు గుర్తు వచ్చేది యాక్టివా స్కూటీ. ఈ స్కూటీపై కూడా ధర తగ్గించినట్లయితే వారు చెప్తున్నారు. అలాగే హోండా యూనికాన్ కావచ్చు, షైన్ కావచ్చు, వీటిపై కూడా ధర తగ్గించినట్లయితే చెప్తున్నారు. ఈ ధరలు తగ్గించడంతో పాటు కూడా దసరాకు ప్రత్యేకమైన ఆఫర్స్ అంటే స్క్రాచ్ కార్డ్స్ కూడా ఇస్తున్నారు. 50 లక్షల వర్త్ కూడా బహుమతులు కూడా కస్టమర్లకు అందజేయనున్నారు. ఇందుకు సంబంధించి కూడా పూర్తి వివరాలు కూడా ఆయన చెప్పారు. సో ఎవరైనా కూడా ఏ కంపెనీకి సంబంధించి కూడా అన్ని వెహికల్స్ సంబంధించి కూడా రేటు తగ్గాయి. సో మీరు కూడా కొనాలనుకుంటే ఆ షోరూమ్కి వెళ్ళి కొనుక్కోవచ్చు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.